ఆదికాండము పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఆదికాండము ఇరవై నాలుగవ అధ్యాయం దేవుని వాక్యం నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించు. ఆదికాండము ఇరవై నాలుగవ అధ్యాయము పదహారవ వాక్యం చదువుతూ ఉన్నా. ఆ చిన్నది మిక్కిలి చక్కనిది, ఆమె కన్యక, ఏ పురుషుడును ఆమెను కూడలేదు. ఆమె ఆ బావిలోనికి దిగిపోయి కడవను నీళ్లతో నింపుకొని ఎక్కిరాగా ఆ సేవకుడు ఆమెను ఎదుర్కొనుటకు పరుగెత్తి, నీ కడవలో నీళ్లు కొంచెం దయచేసి నన్ను త్రాగనిమ్మని అడిగెను. ప్రభువు తన పరిశుద్ధ వాక్యమును మన కొరకు దీవించును గాక. ఆమేన్, ఆమేన్. అందరూ స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. సంతోషం. ప్రభు మనల్ని ప్రేమించి ఈ రాత్రి, రేపు, ఎల్లుండి చక్కని అద్భుతమైన యవన యవనస్తుల సభలను, యవనస్తుల కూటాలను ప్రభు మనకు అనుగ్రహించారు. దేవుని వాక్యంలో నుండి మనం ఇప్పటికే పరిశుద్ధ గ్రంథమును చదువుకొని ఉన్నాం. ఏముంది ఇక్కడ? ఆ చిన్నది మిక్కిలి చక్కనిది, ఆమె కన్యక, ఏ పురుషుడును ఆమెను కూడలేదు. చెప్పండి నాతో, ఆ చిన్నది మిక్కిలి చక్కనిది, ఆమె కన్యక, ఏ పురుషుడును ఆమెను కూడలేదు. ఈ మాట రిబ్కాను గురించి పరిశుద్ధాత్మ దేవుడు రాపించాడు. ఎవరి గురించి? రిబ్కా అనేటటువంటి యవనస్తురాలు గురించి. ఆ అమ్మాయి అప్పుడే బాల్యమును దాటి బాల్య వయస్సును అధిగమించి యవనములోనికి అడుగు పెడతా ఉంది. యవన వయసులోనికి ప్రవేశించింది. వివాహ వయసుకి అర్హురాలైంది. వివాహ వయసులోనికి ఆమె ప్రవేశించింది. ఆ అమ్మాయిని గురించి దేవుడు తన గ్రంథంలో, పరిశుద్ధ గ్రంథంలో రాయించిన ఒక అద్భుతమైన గొప్ప బంగారం కంటే విలువైన మాట అన్నమాట. ఏంటి? ఆ చిన్నది మిక్కిలి చక్కనిది, ఆమె కన్యక, ఏ పురుషుడును ఆమెను కూడలేదు అని దేవుని వాక్యంలో రాయబడి ఉందన్నమాట. రైట్. యవనస్తులు, యవన కాలం అనేది ఎంతో విలువైనది. యవన కాలం ఎంతో గొప్పది.
యవన కాలం ఎంతో శ్రేష్టమైనది. యవన కాలం ఎంతో విలువైనది అని వాక్యం చెప్తుంది కూడా ఆలోచిస్తాం. యవన కాలం ఎంతో విలువైనది అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. యవన కాలం ఎంతో గొప్పది అని బైబిల్ చెప్తూ ఉందన్నమాట. ఒక వ్యక్తి జీవితంలో గొప్పవాడు అవ్వాలంటే స్త్రీలైనా పురుషులైనా యవనస్తులు, ముఖ్యంగా యువత యువకులు గొప్పవాళ్ళు అవ్వాలంటే కొన్ని నియమాలు పాటించాలి. ఏం పాటించాలి? కొన్ని నియమాలు, నిబంధనలు కలిగి ఉండాలన్నమాట. ఈనాడు యవనస్తులు గొప్పవాళ్ళు అవ్వాలి అనే ఆశ అయితే ఉంది వారికి. యవనస్తులకు గొప్పవారు అవ్వాలి అనే కోరిక అయితే ఉంది వారికి. కానీ వారు తమ జీవితంలో గొప్పవారు కాలేకపోతూ ఉన్నారు. యవనస్తులు గొప్పవారు అవ్వాలి అంటే ఏం చేయాలో రెండు మూడు తలంపుల్ని జ్ఞాపకం చేస్తా రిబ్కా జీవితంలోనికి వెళ్లే ముందు. యవనస్తులు గొప్పవారు అవ్వాలంటే, ప్రయోజకులు అవ్వాలంటే, విలువైన వారుగా ఉండాలంటే యవనస్తులు మొట్టమొదటిగా తమ జీవితము పట్ల వారు ఒక దర్శనమును కలిగి ఉండాలి. ఏం కలిగి ఉండాలి? యాజ్ ఏ విజన్, దర్శనమును కలిగి ఉండాలి. దీనిని గురి అనొచ్చు, గోల్ అనొచ్చు, లక్ష్యము అనొచ్చు, ఒక అవగాహన అని కూడా పిలవచ్చు అన్నమాట. ఒక దర్శనము లేనివాడు గొప్పవాడు కాలేడు. ఒక ఉద్దేశము లేనివాడు జీవితంలో గొప్పవాడు కాలేడు. జీవితంలో గొప్పవాడు కావాలంటే వారు ఎవరైనా కానీ, స్త్రీలైనా పురుషులైనా, ముఖ్యంగా యవనస్తులు ఒక గొప్ప ఉద్దేశమును లేదా దర్శనమును కలిగి ఉండాలి. దానియేలు గ్రంథము మొదటి అధ్యాయం ఎనిమిదవ వాక్యంలో ఏం చెప్తుందంటే, ఆ రాజు భుజించు భోజనమును పానము చేయు ద్రాక్షారసమును పుచ్చుకొని తన్ను అపవిత్ర పరచుకొనకూడదని ఉద్దేశించి అని అక్కడ రాయబడి ఉందన్నమాట. అంటే దానియేలు తన జీవితంలో ఒక ఉద్దేశమును కలిగి ఉన్నాడు. ఏం కలిగి ఉన్నాడు బాబు? ఒకరు చెప్పండి అమ్మా, మీరు చెప్పండి, ఆడపిల్లలు చెప్పండి, ఏం కలిగి ఉన్నాడు? ఇటువైపు వాళ్ళు చెప్పండి, ఆడపిల్లలు ఏం కలిగి ఉన్నాడు? ఉద్దేశం. ఏమిటి ఆయన ఉద్దేశము? ఏ రీతిగానైనా నా జీవితము అపవిత్రము కాకూడదు.
రాజు భుజించు భోజనమును పానము చేయి ద్రాక్షారసమును పుచ్చుకొని తన్ను అపవిత్రుడు కాకుండానట్లుగా కాకూడదని ఉద్దేశించి, అంటే దానియేలుకి జీవితంలో ఒక గొప్ప ఉద్దేశమును కలిగి ఉన్నాడు. ఏం కలిగి ఉన్నాడు? అదే దర్శనం అన్నమాట, అదే లక్ష్యం, అదే ఒక టార్గెట్ అన్నమాట. అలాగను మీరు యవన కాలంలో యవనస్తులు ఒక ఉద్దేశమును లేదా ఒక దర్శనమును కలిగి ఉండాలి. నేను నా జీవితంలో ఫలానాది సాధించాలి, నా జీవితంలో ఫలానాది టార్గెట్ చేరుకోవాలి, ఫలానా దీన్ని రీచ్ అవ్వాలి అనే ఒక దర్శనమును, ఒక ఉద్దేశమును మీరు కలిగి ఉన్నప్పుడు గొప్పవాళ్ళు కాగలరు. ఇది మొట్టమొదటిదన్నమాట. రెండవదిగా మీరు గొప్పవాళ్ళు అవ్వాలంటే, మీరు విజేతలు అవ్వాలంటే, మీరు విన్నర్స్గా ఉండాలంటే, విజేతలు అవ్వాలంటే యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వాక్యాల్లో ఉందన్నమాట. పద్నాలుగో వాక్యంలో ఏముంది? అప్పుడు నీవు యెహోవా యందు ఆనందించెదవు, దేశము యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్నెక్కించెదను. ఎక్కడంట? దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్నెక్కించెదను. ఎవరిని? దేశం యొక్క ఉన్నత స్థలాల మీద ఎప్పుడు ఎక్కిస్తాడు దేవుడు? పదమూడవ వాక్యంలో ఉంది, నా విశ్రాంతి దినమున వ్యాపారము చేయకుండాను,
నాకు ప్రతిష్ఠితమైన దినమున
నాకు ప్రతిష్ఠితమైన దినమనియు ఊరకుండిన యెడల
ఊరకుండిన యెడల విశ్రాంతి దినము మనోహరమైనదనియు, యెహోవా ప్రతిష్ఠిత దినమనియు
మనోహరమైనదనియు, అది ప్రతిష్ఠిత దినమనియు ఘనమైనదనియు దానిని ఘనముగా ఆచరించిన యెడల.
ఘనమైనదనియు అనుకొని నీకిష్టమైన పనులు చేయి.
చాలు చాలమ్మా. విశ్రాంతి దినమును గైకొనాలి. విశ్రాంతి దినము ప్రతిష్ఠితమైనదని నీవు ఎరిగి ఉండాలి. రెండవదిగా విశ్రాంతి దినము మనోహరమైనదని ఎరిగి ఉండాలి. మూడవదిగా విశ్రాంతి దినము ఘనమైనది. ఎటువంటిదంట? ఒకటి ప్రతిష్ఠితమైనది, రెండు మనోహరమైనది, మూడు ఘనమైనది. ఘనమైనదని అనుకొని దానిని ఘనముగా ఆచరించిన యెడల, పద్నాలుగు వాక్యం, దేశము యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్ను ఎక్కించెదను. ప్రియమైన యువతి యువకులారా, యవనస్తులారా, మీ జీవితంలో మీరు గొప్పవాళ్ళు అవ్వాలంటే దేశం యొక్క ఉన్నత స్థలాల మీద శిఖరాగ్ర స్థాయిలో మీరు నిలబడాలంటే ఒకటి జీవితం పట్ల ఉద్దేశం ఉండాలి. గురి గమ్యం లేకుండా ఉండకూడదు. ఏదోలే పొద్దుగూకుతుంది, తెల్లారుతుంది, తల్లిదండ్రులు వదిలిపెడతా ఉన్నారు, బట్టలు కొంటా ఉన్నారు, పుస్తకాలు కొంటా ఉన్నారు, ఫీజులు కడతా ఉన్నారు, వెళుతున్నాం కాలేజీకి వెళ్తా ఉన్నాం, వస్తా ఉన్నాం, ఆహ్లాదకరంగా ఉంది, బస్సులో వెళ్ళడం రావడం ఉల్లాసంగా ఉందిలే అనుకుంటే ఏదో ఒక రోజు నీకు అర్థమైంది ఏమనంటే, నేను మోసపోయాను లేదా మోసగించబడ్డాను, నేను మోసపోయాను అని నీకు అర్థమైంది. అందుకే నీవు మోసపోగలిగే జీవితం జీవితం పట్ల నీకేముండాలి? ఉద్దేశం, యాజ్ ఏ విజన్, దర్శనం ఉండాలి. ఒక దర్శనం అనేది ఉండాలి. నీ దర్శనం ఏమిటో నీ జీవితము అదేనన్నమాట. నీ యొక్క గురి ఏమై ఉన్నదో నీ జీవితము.